హాయ్ అండి. ఫుల్ కాలర్కి నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలి కాలర్ అనేది చూద్దాము. చూడండి, ఇక్కడ మనకు ఉక్స్ పట్టే కాడ నుంచి రెండు పార్ట్లని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లోకి ఒక చిన్న టక్ ఇచ్చుకుని అక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. దీనికి మనం కాలర్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫోల్డింగ్ సైడ్ మన సైడ్ ఉండాలి. ఎదురుగా ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. హైట్ వచ్చేసి ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అదే ఐదున్నర ఇంచులు పైన ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. చూడండి, ఇటు సైడ్ వచ్చి ఐదు ఇంచులు, అటు సైడ్ వచ్చి ఐదున్నర ఇంచులు, ఇట్లా బాక్స్ లాగా వచ్చింది కదా. ఇక్కడ ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం హ్యాండ్కి కరువు ఇచ్చుకుంటాం కదా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, సేమ్ అలా ఇట్లా కరువు అనేది రౌండ్గా ఇచ్చేసుకోండి. కరువు స్కేల్ ఇచ్చేసుకుంటే కరువు స్కేల్ ఇచ్చేసుకోండి, లేదంటే మామూలుగా హ్యాండ్తో ఇట్లా రౌండ్ అనేది ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత చూడండి, మనకి పొడవు వచ్చేసి ఐదు ఐదు ఇంచులు, వెడల్పు వచ్చేసి ఐదున్నర ఇంచులకి మార్కింగ్. ఇటు నుంచి బయట సైడ్ నుంచి వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం ఏదైతే రౌండ్ అనేది గీసామో దానికి బయట సైడ్ నుంచి వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చూడండి, చిన్నగా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఎంత రావాలి, ఎనిమిదిన్నర రావాలి. అదే ఎనిమిదిన్నర ఇక్కడ ఫోల్డింగ్ కాడ నుంచి బయట లైన్కి, బయట లైన్ కాడ వరకే మనం కౌంట్ చేసుకోవాలి, లోపల కౌంటింగ్ చేసుకోకూడదు. బయట లైన్ కౌంట్ చేసుకుని ఎక్కడ వరకు అయితే వచ్చిందో ఎనిమిదిన్నర అక్కడికి మార్కింగ్ ఇలా చేసుకుని చిన్న కరువు అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ ఓపెన్ సైడ్ ఇచ్చుకుని నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. చూడండి ఎంత నీట్గా మనకి కాలర్ అనేది రెడీ అయిపోయిందో. కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటుందండి ఈ కాలర్ అనేది. చూసారు, దీనికి సంబంధించిన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కింద ఫుల్ వీడియో అనేది నేను లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. Thank you.